కంది గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణం నందు పునః ప్రతిష్ట కార్యక్రమాలు జరపబడును. అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం నాడు శాంతిపాఠం, గురువందనం, గోపూజ, మండప ప్రవేశము, మహాగణపతి పూజ, అఖండ దీపారాధన, పుణ్యవాచనములు, ఆచార్య ఋత్విక్ వర్ణన పూర్వక ఆవాహిత మండపం దేవతా పూజ, అగ్ని ప్రతిష్ట, గణపతి హోమం, జలాధివాసం, తీర్థప్రసాద వితరణ. ముప్పై అక్టోబర్ గురువారం నాడు సంపన్న విధి, ధాన్యాదివాసం, శయ్యాధివాసం, ఆంజనేయ హోమం, ఆవాహిత దేవత హవ హవచ్చ హవనములు, తీర్థప్రసాద వితరణ. ముప్పై ఒకటి అక్టోబర్ శుక్రవారం నాడు స్థాపిత దేవతా పూజ, గర్త సంస్కారం ఉదయం పదకొండు యాభై ఆరు నిమిషాలకు యంత్ర ప్రాణప్రతిష్ట, బలి ప్రధానము, ధ్వజస్థంభ ప్రతిష్ట, పూర్ణాహుతి, ఆశీర్వచనము, బొడ్రాయి ప్రతిష్ట, ఋత్విక్ సన్మానము, తీర్థప్రసాద వితరణ, మహా ప్రసాదము.
కార్తీక బహుళ సప్తమి మొదలు కార్తీక బహుళ దశమి రోజు వరకు కంది గ్రామం లోపల ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి నవగ్రహ బొడ్రాయి ప్రతిష్ట కలదు. అంగరంగ వైభవంగా భద్రాచల రాముడి ఆశీస్సులతో ఇక్కడ కంది గ్రామంలో కంది గ్రామస్తుల సమక్షంలో ఆంజనేయ భక్తులందరూ కూడా కలిసేసేసి ఆంజనేయ స్వామి ప్రతిష్ట ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషములకు ప్రతిష్ట జరపబడుతున్నది. కావున దీనికి దేవీ దేవతలందరూ కూడా వారి యొక్క పరిపూర్ణ సహకా వారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులను ఇచ్చేసేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తారని చెప్పేసేసి, అలాగే గ్రామస్తుల సమ గ్రామస్తులు కూడా పరిపూర్ణంగా సహాయం చేస్తారని చెప్పేసేసి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. బోలో ఆంజనేయ స్వామి మహారాజ్కి.
పూర్వం ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయం పునర్నిర్మాణం ఇది కొత్త స్థాపితం. ఈరోజు ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి మిగతా శనేశ్వరుడు, బొడ్రాయి, మిగతా దేవతలందరూ ఇక్కడ స్థాపితమవుతారు కాబట్టి మా గ్రామస్తులంతా అందరు చిన్న పెద్ద అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ, ఆ భగవంతుని కోరుకుంటూ, ఆంజనేయ స్వామిని కోరుకుంటూ జై శ్రీరామ్.
ప్రతిష్టాపనతో పాటు నదర్ లింగమయ్య, నవగ్రహాలు, హనుమంతుడు, గణేశుడు, జోడు నాగులు, లింగము, బసవన్న, బొడ్రాయితో పాటు విగ్రహాలన్నీ ప్రతిష్టాపన ముప్పై ఒకటి తారీఖు చేస్తున్నాము. దీనికి గ్రామ పెద్దలు అందరూ మాకు సహకరిస్తున్నారు. వాళ్ళ సూచన మేరకు మేమంతా కమిటీని కట్టుబడి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా పని చేస్తూ ముందుకు పోతున్నాం. ఈ ముప్పై ఒకటి తారీఖు విజయవంతంగా జరుగుతున్నదని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.